Hey friends, are you ready?
3, 2, 1.
Welcome back to our channel, Delisha Vlogs.
Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Hope everyone is doing safe and good. ఈరోజు అయితే నేను మా ఊరి దగ్గరలో ఉన్న ఒక ఆర్గానిక్ ఫార్మింగ్కి అయితే వెళ్ళానండి. ఇక్కడైతే రకరకాల కూరగాయలు అయితే పండిస్తున్నారు. అవి ఏంటేంటో చూసేద్దాం ఈ వీడియోలోని. ఫస్ట్ మేము వెళ్ళగానే బీరకాయలు అయితే తీసారండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటితో పాటు తోటకూర అండ్ అలాగే క్యారెట్లు కూడా తీశారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక చిన్న గడ్డలో నుంచి వాటర్ అయితే వస్తుంది. వీళ్ళైతే వాటిని ఇక్కడ ఉండే మొక్కలకైతే దారి మళ్ళించుకున్నారు ఆ వాటర్ని. ఇప్పుడు తోటకూరలో ఉండే మట్టి అంతా అక్కడ కడుగుతున్నారనమాట. ఇవి వచ్చి క్యారెట్లు చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ వీటితో పాటు చిక్కుళ్ళు, కాకరకాయలు, బీరకాయలు, వంకాయలు, టమాటాలు ఇలా చాలా కూరగాయలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు ఒక కూరగాయల దగ్గరికి అయితే వెళ్దాము. ఇవి చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు చిక్కుళ్ళు అండ్ అలాగే బొరబటీలు కూడా ఉన్నాయి. ఈ చిక్కుడుకాయలు తినడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. వీటిలో మంచిగా ఐరన్ ఉంటుంది అండ్ అలాగే ఫైబర్ ఫుడ్ అనమాట. ఈజీగా డైజెస్ట్ కూడా అయిపోతుంది. వీటిని అయితే మనం కర్రీ చేసుకోవచ్చు అండి, ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఎండి చేపలను యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇవైతే చిక్కుళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటితో పాటు ఆనపకాయలు కూడా వేశారండి. చూడండి, ఆనపకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి వచ్చి ఆనపకాయ అండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కోలా పిలుస్తుంటారు, కొంతమంది సొరకాయ అని కూడా అంటుంటారు. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ ఆనపకాయ మంచి పీచు పదార్థం అండి. అండ్ అలాగే వీటిలో వాటర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. నీటితో కూడిన కూరగాయ. దీనిలో ఐరన్, పొటాషియంతో పాటు విటమిన్ సి, బి, రైబోఫ్లేవిన్, అలాగే జింక్, థైమిన్ ఇలా చాలా రకాల మినరల్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇలా చిన్న చిన్న పాయాలుగా వచ్చిన వాటర్ని అయితే మన మొక్కల వైపు అయితే మళ్ళిస్తున్నారు. ఆనపకాయ జ్యూస్ రోజుకో గ్లాస్ తాగడం వల్ల మన హెయిర్ వైట్గా ఉన్న హెయిర్ బ్లాక్గా అవుతుందటండి. అండ్ అది ఇక్కడ గోంగూరను కూడా వేశారు, మీరు చూడొచ్చు. గోంగూర కూడా చాలా బాగుంటుంది. మంచిగా పచ్చళ్ళు చేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, మటన్ గోంగూర కాంబినేషన్ వండుకోవచ్చు, లేదంటే ఎండి చేపలతో కూడా వీటిని కాంబినేషన్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇవైతే బొరబటి చాలా పెద్దగా ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ వీటితో పాటు ఇక్కడ మొక్కజొన్నలు కూడా వేశారు. మొక్కజొన్న మధ్య మధ్యలో మనకు తోటకూర, గోంగూర వేశారండి. ఇవి వచ్చి కాకరకాయ. చాలామంది కాకరకాయ పేరు వినగానే అమ్మో కాకరకాయ అని పెదవైతే విరిచేస్తుంటారు. కానీ దీని ఉపయోగాలు తెలిస్తే తినడం అయితే ప్రారంభిస్తారండి. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని అయితే పెంచుతాయి. అండ్ అలాగే వీటిలో ఉండే చేదు మన కడుపులోకి వెళ్ళడం వల్ల నులి పురుగులు అలాగే ఇతర క్రిములను కూడా నాశనం అయితే చేస్తుంది. చూడండి, ఇవైతే చాలా పెద్ద కాకరకాయలు. వీటిని ఫ్రై చేసుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ కాకరకాయలు మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే తొలగిస్తుంది. గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుదలకు అయితే మంచిగా సహాయపడుతుందండి. ఈ జ్యూస్ ప్రతిరోజు తీసుకోవడం వల్ల మలేరియా, టైఫాయిడ్, కామర్ల వంటి సమస్యలు రావటం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఫైబర్ ఫుడ్, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. అండ్ అలాగే కిడ్నీలో స్టోన్స్ని కూడా ఇవి కరిగిస్తాయంట. మీలో ఎంతమంది కాకరకాయ ఇష్టం లేదో ఈసారి నుంచి ఈ ఉపయోగాలు తెలిసిన తర్వాత కాకరకాయని తినడం అయితే ప్రారంభించండి. తినగా తినగా చేదైన వేపాకు కూడా తీయగా ఉన్నట్టు మన కాకరకాయ కూడా తీయగా అయిపోతుందిలేండి. ఇవి చూడండి, చూస్తుంటే ఇప్పుడిప్పుడే ఫ్రై చేసుకొని తినేయాలనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి కాకరకాయలు అయితే. ఇవి క్రీపర్స్ కదండి, తీగలు, అందుకే పందిర్లా వేసి ఆ పందిర్లో అయితే వీటిని అల్లించారు. చూడండి, చాలా ఎక్కువ కాకరకాయలు అయితే వచ్చాయి. ఇక్కడైతే ఎరువులుగా పేడని వాడతారనమాట. అండ్ ఇక్కడ మిరపనార అయితే వేశారు. ఇటు పక్క చూస్తే మనకు మిర్చి అనమాట. ఇవన్నీ మిర్చి చాలా ఎక్కువ కాసాయి చూడండి మిర్చీలు కూడాను. ఈ పచ్చిమిర్చి చాలా ఘాటు ఎక్కువగా ఉంటుందండి, కారం ఎక్కువగా ఉంటుంది. ఇవి కర్రీలో వేసుకుంటే కూడా చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటాయి ఇవి. ఇవి చాలా ఎక్కువగా వచ్చాయి పచ్చిమిర్చి కూడాను. ఇవన్నీ పచ్చిమిర్చి వేసారు ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు పచ్చిమిర్చితో పాటు బీరకాయలు కూడా వేశారండి. ఇప్పుడైతే మనం బీరకాయ తీగలను అయితే చూసేయవచ్చు, పాదుల్ని. అది కాకరకాయ పాదులు అనమాట. మధ్యలో మిరపనారు వేశారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం బీరకాయ తోట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూడండి, బీరకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటిని పచ్చడి చేసుకుని తింటే ఉంటుందండి టేస్ట్ అసలు. ఈ బీరకాయలు కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి, మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. బాలింతలకు, సర్జరీ అయిన వారికి, అనారోగ్యంగా ఉన్న వారికి అయితే పథ్యంలోని బీరకాయనే పెడతారు. బీరకాయలో కొవ్వులు తక్కువగా, వాటర్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే vitamin A, C, iron, magnesium, Vitamin B6, potassium, sodium, zinc, copper, thiamine వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయండి. రక్తహీనత సమస్య నయమవుతుంది, రక్తం శుద్ధి అయితే చేస్తుంది. సో బీరకాయలను కూడా ట్రై చేయండి. బీరకాయని ఇష్టంగా లేని వాళ్ళు పప్పులో వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే పచ్చడి చేసుకున్నా బాగుంటుందండి. బీరకాయ తొక్కతో పాటు పచ్చడి చేసుకుంటే దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ బీరకాయను కూడా ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటాయి. మీకు ఎప్పుడైనా బీరకాయ ఉట్టిగా తినాలనిపించకపోతే పప్పులో వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదంటే తొక్కతో పచ్చడి చేసుకున్న టేస్ట్ ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి. అంతా బీరకాయలే ఇక్కడ మనం చూస్తే. చిన్న చిన్న తీగలకే చాలా ఎక్కువగా కాయలు అయితే వచ్చాయండి, చూడండి. నెక్స్ట్ మనకి ఇక్కడ వంకాయలు అన్నమాట ఇవన్నీ. నేను ఈ ఫామ్లో చాలామంది వచ్చి ఫామ్లోనే కూరగాయలన్నీ తీసేసుకుంటూ ఉంటారండి. అంటే ఫామ్లోనే కొనుక్కుంటూ ఉంటారు. వీళ్ళైతే ఇక్కడ పండించినవి మార్కెట్లో తీసుకొని వెళ్ళి అమ్ముతారు. అండ్ అలాగే హోటల్స్ కూడా వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది ఇక్కడికైతే వచ్చి కొనేసుకుంటూ ఉంటారనమాట. ఇవి కూడా మిరపనారేనండి. ఇక్కడ కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయండి. వీళ్ళు పండించినవి ఇక్కడే పక్కనే వాళ్ళు చిన్న చిన్న షాప్స్లో వేసుకొని కూరగాయలు అయితే అమ్ముతూ ఉంటారు. వాళ్ళు పెట్టిన వెంటనే కూరగాయలు అన్నీ అయిపోతుంటాయి అన్నమాట. జనాలు వెళ్ళే వాళ్ళందరూ వచ్చే వాళ్ళందరూ దారిలో కొనుక్కుంటూనే ఉంటారు ఎప్పటికప్పుడును. వీళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి అయితే అమ్ముతారు. చూడండి, ఇక్కడైతే బీరకాయలు ఈయన కోస్తున్నారనమాట. ఫ్రెష్గా ఈయన కోస్తున్నారో లేదో ఆల్రెడీ బయట అయితే చాలామంది వెయిటింగ్ అనమాట తీసుకోవడానికి. మేము కూడా ఒక 100 రూపీస్ అయితే తీసుకున్నాం బీరకాయల్ని. మనం ఫామ్లో తీసుకోవడం వల్ల మనకి ఇంకా ఎక్కువగా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ మందులు అనేవి మొక్కలకి చాలా తక్కువగా వేస్తారనమాట. కెమికల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ రోజుల్లో ప్రతిదీ కలుషితం అయిపోతుంది కదండి, మనం తినే ఫుడ్ కూడాను. సో ఇలాంటివి తినడం వల్ల మనం మంచి ఆరోగ్యంగా ఉండడం అయితే జరుగుతుంది. ఇమ్యూనిటీ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే కూరగాయలు సంవత్సరం పొడవునా పండిస్తూనే ఉంటారండి. ఏ సీజన్కి ఆ సీజనల్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పండిస్తూనే ఉంటారు. వీళ్ళకి ఆదాయం కూడా బాగానే ఉంటుందంట.
చాలా కష్టమండి ఫార్మింగ్ అంటే. వీళ్ళందరూ ఎంతో కష్టపడితే కానీ ఆ ఫుడ్ మన నోట్లోకి అయితే, మన చేతిలోకి కానీ, మన నోట్లో, మన కడుపులోకి కానీ వెళ్ళట్లేదు. సో ప్రతి ఒక్క రైతుకి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ సో ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో మనం ముగిస్తున్నామండి. చూడండి, ఆయన అక్కడ పండించిన ఇలా రోడ్లో తీసుకొచ్చారో లేదో వెళ్తున్న ఆటో అయితే ఆపి మరీ కొనేసుకుంటున్నారు. ఇక్కడైతే ఇవి బొర్రబట్టీలు అనమాట. సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.